నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని పాత బస్టాండ్ సమీపంలో ఉన్న డాక్టర్ గోపాల్ హాస్పిటల్ నందు గురువారం నిర్వహించిన ఉచిత సంతాన సాఫల్యత ఫెర్టిలిటీ వైద్య శిబిరం చికిత్సకు మాత్రమే కాదు, భరోసాకు, ధైర్యానికి, కొత్త జీవితం మీద నమ్మకానికి చిరునామాగా నిలిచింది. ఓయాసిస్ ఫెర్టిలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ శిబిరానికి సంతాన సమస్యలతో బాధపడుతున్న అనేక మంది మహిళలు వచ్చారు. ఈ సందర్భంగా ఫెర్టిలిటీ నిపుణురాలు డాక్టర్ పల్లవి మాట్లాడుతూ, సంతాన సమస్యలు శరీరానికి మాత్రమే కాదు, మనసుకు భారం అవుతాయి అని అన్నారు. కానీ సరైన సమయంలో సరైన చికిత్స తీసుకుంటే సంతాన సాఫల్యం తప్పకుండా సాధ్యమే అంటూ చెప్పిన మాటలు అక్కడ ఉన్న మహిళలకు కన్నీళ్ల మధ్య చిరునవ్వునిచ్చాయి. ఈ ఉచిత శిబిరంలో సంతాన సమస్యలపై అవగాహన, ప్రాథమిక వైద్య పరీక్షలు, నిపుణుల వ్యక్తిగత సలహాలు, భవిష్యత్తు చికిత్సపై స్పష్టమైన మార్గదర్శకత్వం అందించడంతో పాటు అక్కడికి వచ్చిన ప్రతి మహిళకు తల్లిగా మారాలనుకునే ఆశను నిజం చేసే విధంగా మాట్లాడడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి అర్బన్ పిహెచ్సి డాక్టర్ రాజేష్, వెంకటగిరి పిహెచ్సి doctor Sai, స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ, ఆయుర్వేద వైద్యులు డాక్టర్ రామాంజనేయులు, డాక్టర్ పి గోపాల్ హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఇలాంటి శిబిరాలు ప్రజలకు వైద్యంతో పాటు మానసిక ధైర్యాన్ని కూడా ఇస్తాయని వారు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపాల్ హాస్పిటల్ యాజమాన్యం మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా నాణ్యమైన వైద్యం అందాలన్నదే తమ సంకల్పం అన్నారు. సంతానం కోసం ఎదురుచూస్తున్న ప్రతి కుటుంబానికి ఆశను అందించాలన్నదే మా ప్రయత్నం అని తెలిపారు. వెంకటగిరి పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుండి వచ్చిన మహిళలు పాల్గొన్నారు.
Myself Doctor Pallavi, fertility specialist at Oasis Fertility. So infertility issues అంటే సంతానం లేని సమస్యలు అనేవి ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే చాలా ఎక్కువ అవుతున్నాయి. Not only in western countries అండి, మన భారతదేశంలో కూడా ఈ సమస్యలు అనేవి చాలా అధికంగా కనిపిస్తున్నాయి. ఎవ్రీ సిక్స్ మెంబర్స్ లో one person fertility related issues లో బాధపడుతున్నట్లు మనకు WHO census అనేది తెలిసింది. సో ఈ ఇన్ఫర్టిలిటీకి చాలా రీజన్స్ ఉంటాయి. యూజువల్ గా చూసినట్లయితే లేట్ మ్యారేజెస్, జనరల్ గా మన food habits, obesity, stress, sleep related issues, ఇలా వేరియస్ రీజన్స్ ఉంటాయి. మన సైడ్ నుంచి చేయాల్సింది ఏంటి అంటే, ఫర్టిలిటీకి మనం ఎవాల్యుయేషన్ త్వరగా చేయించుకుంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి చాలా అవైలబుల్ లో ఉన్నాయి. బేసిక్ టాబ్లెట్స్ నుంచి చూసినట్లయితే అడ్వాన్స్డ్ ఐవీఎఫ్ వరకు చాలా రకాల ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్ లో ఉండగా, పేషెంట్స్ అనేవాళ్ళు ఒక one year or one and half year ఇంట్లో నేచురల్ గా ట్రై చేసిన తర్వాత ఒకసారి బేసిక్ ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ చేసుకున్నట్లయితే మనం ఈజీగా ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈ క్యాంప్ కి వచ్చి పేషెంట్స్ ఈ ఫర్టిలిటీ ఇష్యూస్ ఏదైనా ఉంటే తెలుసుకొని ఈ ప్రోగ్రామ్ ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Madam.
Thank you.
Madam, fertility సమస్యలు ఉన్న వాళ్ళు ఏ వయసు నుంచి ఏ వయసు వారి దాకా సంప్రదించవచ్చు?
యూజువల్ గా మ్యారేజ్ అయిన తర్వాత, అంటే twenty one years and above తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ నేచురల్ గా ట్రై చేసిన తర్వాత వాళ్ళు ఫర్టిలిటీ సెంటర్ కి విజిబిలిటీ చేయొచ్చు. ఎందుకంటే ఆఫ్టర్ వన్ ఇయర్ కూడా కన్సీవ్ అవ్వలేదు అంటే there must be some problem. అది బేసిక్ ప్రాబ్లమ్ అవ్వచ్చు, అడ్వాన్స్డ్ ప్రాబ్లమ్ అవ్వచ్చు. అది ఏంటి అనేది ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి ఉంటుంది. యూజువల్ గా ఫీమేల్స్ ని చాలా వరకు బ్లేమ్ చేస్తూ ఉంటారు, కానీ ఒక thirty to forty percent female reason అయితే thirty to forty percent male reason కూడా ఈక్వల్ గా ఉంటుంది. So both of the partners ఒకసారి ఒక బేసిక్ ఎవాల్యుయేషన్, ఒక బేసిక్ స్కాన్ కానీ సెమెన్ అనాలిసిస్ కానీ చేసుకుంటే మోస్ట్ ఆఫ్ the problem మనకు అర్థమవుతుంది.
పది నుంచి పదహైదు సంవత్సరాలు పెళ్లి అయ్యి పిల్లలు లేని వాళ్ళు కూడా ఫర్టిలిటీకి అవకాశం ఉంటుందా?
డెఫినెట్ గా అవకాశం ఉంటుందండి. మ్యారిటల్ లైఫ్ ఎక్కువ అయ్యే కొద్దీ మనకి ఏంటంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి కొంచెం అడ్వాన్స్డ్ ఆప్షన్స్ చూసుకోవాల్సి ఉంటుంది. So ten years, fifteen years అయిన తర్వాత కూడా మనం ఆప్షన్స్ అనేది చూసుకొని ఎగ్ రిజర్వ్ ఎట్లా ఉంది, స్పర్మ్ కౌంట్ ఎట్లా ఉంది అని దాన్ని బట్టి చూస్తే మోస్ట్ ఆఫ్ the times అలాంటి వాళ్ళకి మనం ఐవీఎఫ్ కి వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంటుంది.
చాలా మంది ఖర్చు ఎక్కువ అవుతుంది బాధపడుతున్నారు. మీ పరిస్థితి ఏంటి అసలు ఆ తక్కువ ఖర్చుతో?
First of all, fertility related treatment అంటేనే ఖర్చు ఎక్కువ అవుతుందని చాలా మందికి అపోహ ఉంటుందండి. There are different options. Fertility అంటే ఐవీఎఫ్ మాత్రమే కాదు, ఒక బేసిక్ టాబ్లెట్ తో కన్సీవ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. ఓవులేషన్ ఇండక్షన్ అంటారు. సో ఒక బేసిక్ టాబ్లెట్ నుంచి అడ్వాన్స్ ఫర్టిలిటీ వరకు చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇండివిజువల్ ట్రీట్మెంట్ ఆప్షన్ కి ఇండివిజువల్ చార్జెస్ అనేవి ఉంటాయి అనమాట. సో మోస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రాబ్లమ్ ఏంటని ఐడెంటిఫై చేస్తే దాన్ని బట్టి మనకు ఫైనాన్సెస్ అనేది
నా పేరు డాక్టర్ రాజేష్ అండి. వెంకటగిరి పట్టణ ఆ, అర్బన్ పిహెచ్సిలో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ వెంకటగిరి పట్టణానికి మన ఒయాసిస్ ఐవీఎఫ్ ఫర్టిలిటీ సెంటర్ నుంచి మేడము పల్లవి మేడము ఆ, వచ్చేస్తున్నారు. ఈ మేడము ఇప్పుడు సంతాన సాఫల్యం లే- సంతానం లేని వాళ్ళు ఎందుకు లేరు అని ఆ, బాధపడకుండా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఏం ఆ, ప్రతి ఒక్కరు అనేది ఒక సంవత్సరం తర్వాత ఆ, సంతానం లేని వాళ్ళు ఆ, మేడంని కన్సల్ట్ అయితే దానికి సంబంధించిన టెస్ట్లు ఏమైనా చేసి కావాల్సిన ట్రీట్మెంట్ అనేది మేడము ఆ, ఖచ్చితంగా ఇస్తారు.
ఎంత ముఖ్యమో సంతాన సంపద కూడా చాలా ముఖ్యము. సో ముఖ్యంగా ఈ ఇంతకుముందు ఇన్ఫర్టిలిటీ అనగానే చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఇటువంటి సిటీస్లో ఉన్నాయి. ఇప్పుడు చాలా మనకు వెంకటగిరికి డోర్ స్టెప్ మన దగ్గరికే వచ్చినాయి ఇప్పుడు ట్రీట్మెంట్స్. మేడం గారు చాలా వివరంగా చెప్పారు. ఇన్ఫర్టిలిటీ అనగానే కాస్ట్లీ అని కాదు. మేడం గారు చెప్పినట్టు పదివేలకు ఉంది, లక్ష రూపాయలు కూడా ఉంది. సో బేసిక్ నుంచి ప్రతి ఏరియాలో చూసుకుంటూ పోయి ట్రీట్మెంట్ ఎక్కడైనా సక్సెస్ కావచ్చు. పదివేల నుంచి లక్ష రూపాయల లోపల ఎప్పుడైనా సక్సెస్ కావచ్చు. కాబట్టి ఆదిలోనే భయపడి ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ దూరం కావద్దు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. Thank you madam.
నమస్కారం అండి. ఈ రోజు మనకు వెంకటగిరి పట్టణంలో డాక్టర్ గోపాల్ గారి డాక్టర్ గారు హాస్పిటల్లో మనకి సంతాన సాఫల్యం లేనటువంటి, సంతానం అంటే పిల్లలు లేనటువంటి వారికి సంబంధించి ఫెర్టిలిటీ సమస్య ఉన్నటువంటి వాళ్ళకి డాక్టర్ పల్లవి గారు ఇక్కడ ఒయాసిస్ సెంటర్ నడుపుతున్నటువంటి తిరుపతి నుంచి వచ్చారు ప్రత్యేకంగా. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా ప్రత్యేకంగా ఆ, ఇది ఆ, ఒక మంచి అవకాశం, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. పిల్లలు లేనిటువంటి వాళ్ళు ఈ సమాజంలో చాలా మంది రోజు రోజుకి పెరిగిపోతా ఉన్నారు. గతంలో ఏంటంటే మనకి ఇరవై సంవత్సరాల వయసులోనే మ్యారేజెస్ అయ్యాయి, అంటే లేట్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి కూడా మ్యారేజెస్ జరుగుతాయి. ఒకవేళ మ్యారేజ్ జరిగినా కూడా భర్త ఒక చోట భార్య ఒక చోట ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగే వాళ్ళ సమస్యలు, మానసికమైనటువంటి సమస్యలు, ఒత్తిడి కారణం కావచ్చు, రకరకాలైనటువంటి రుగ్మతల కారణంగా కావచ్చు, ఆ కాబట్టి ఈ రకమైనటువంటి నిద్రలేమి కావచ్చు, అంత స్ట్రెస్ ని బట్టి ఇందువల్ల పిల్లలు అనేది తొందరగా సంతానం అనేది కలగట్లే. మామూలుగా పల్లెల్లో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది. మేము చాలా కేసులు చూస్తూ ఉంటాం, పోలీస్ స్టేషన్ కూడా వందలాది కేసులు వస్తూ ఉంటాయి. ఈ సమస్య మీద విడిపోయేటువంటి భార్యాభర్తలు విడిపోయే కారణాలు చాలా ఉన్నాయి. అలాగే రెండో పెళ్లి చేసుకోవటం, మూడో పెళ్లి చేసుకోవటం, పిల్లలు లేరని చెప్పేసి ఆడవాళ్ళనే బ్లేమ్ చేస్తా ఉంటారు. ఇక మగవాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళని ఒక్కళ్ళనే బ్లేమ్ చేయకుండా ఇటువంటి సమస్య ఇద్దరిలో ఎవరికి ఉన్నది అనే దాని మీద టెస్ట్ చేసుకుంటే తొందరగా దాన్ని రికగ్నైజ్ చేసి దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. వీళ్ళది బాగా సక్సెస్ రేట్ కూడా, ఒయాసిస్ సక్సెస్ రేట్ కూడా చాలా బాగుంది. తక్కువ ఖర్చులో ఇవన్నీ చేస్తా ఉంటారు. సమాజంలో పోతా ఉంటే ఒక పిల్లలు లేకపోతే కనీసం మూడు నాలుగేళ్లలో పిల్లలు కలగకపోతే ఆ దారిని పోయేటువంటి వాళ్ళని చూసేసి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎదురొస్తే కూడా ఈ గొడ్రాలు ఎదురొచ్చింది అని చెప్పి పక్కకు పోయేటువంటి ఆ- ఆ రకమైనటువంటి అనుమానాలు ఉంటాయి అన్నమాట సమాజంలో, మూఢనమ్మకాలు. కాబట్టి అలాంటి చేదరింపులు, ఏసటింపులు అత్తారింట్లో ఇంకా మా మామూలుగా ఉండదన్నమాట వాళ్ళకి ఆ వేధింపులు. ఇలాంటి వేధింపులన్నింటినీ భరిస్తూ లేడీస్ మాత్రమే ఆ ఆ ఇబ్బందులకు గురవుతా ఉంటారు. కానీ భర్తకు కూడా ఒక్కోసారి అతనికి కూడా కౌంట్ సరిగ్గా లేకపోవడం వల్ల కూడా పిల్లలు లేకపోవడం అనేది జరుగుతూ ఉంటది. కేవలం లేడీసే కాదు, ఇద్దరిది సమానమైనటువంటి బాధ్యత ఉంటుంది, సమానమైనటువంటి ఆ, ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ మనం వెనకబడినటువంటి వెంకటగిరి ప్రాంతం ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సంతానం కలగాల కలిగే విధంగా మీరు ఆ, ఇక్కడికి వచ్చి అప్రోచ్ అయినట్టయితే మీ సమస్య ఏందనేది ఫ్రీగా టెస్ట్ చేసి ఇక్కడ దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవటానికి, అలాగే భవిష్యత్తులో పిల్లల్ని కలగటానికి, మీ మనసులో ఆనందం కలగటానికి అవకాశం ఉంది. యాభై ఏళ్ల వయసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆడవాళ్ళు గర్భం దాల్చి పిల్లల్ని కలిగినటువంటి సంతానం ఈ ఈ యొక్క టెక్నిక్ ద్వారాగా వాళ్ళు సంతానం కలిగినటువంటి చాలా కేసులు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ స- ఇది నిరుత్సాహపడకుండా, ఎవరైతే భార్యాభర్తలు ఉంటారో నిరుత్సాహపడకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఒకసారి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు పాత బస్ స్టాండ్ ఉన్నటువంటి డాక్టర్ గోపాల్ గారి హాస్పిటల్ నందు ఓయాసిస్ ఐవీఎఫ్ ఫెర్టిలిటీ హాస్పిటల్ నెల్లూరు వారు తిరుపతి తిరుపతి నుంచి వచ్చినటువంటి మేడం గారు డాక్టర్ పల్లవి ఆధ్వర్యంలో ఐవీఎఫ్ ఫెర్టిలిటీ క్యాంప్ జరుగుతుంది. సో వెంకటగిరి ప్రజలందరూ దీన్ని వినియోగించుకొని ఆ, లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
రెండు మాటలు మాట్లాడండి. అదే మనకి రజనీ పన్నెండు ఏదైనా అడుగుతా ఉన్నారు సార్ రోజు.
త్రీ మంత్స్ బ్యాక్ వచ్చింది సార్.
సార్, వెక్కిలి ఒకటి క్రియేట్ అయింది సార్.
వెక్కి నేను మనమే కదా, పిఎం అన్ని మనమే కదా.
బాలాయపల్లి వెంకటగిరి.
అంతా కంప్యూటర్ అంతా ఆన్లైన్
మేడం గారు, స్పీడ్ పెరిగిపోతుంది సార్. నిలబడినట్లే కూర్చోలేదు. సర్టిఫికెట్లు కానీ పిఎంసీలు కానీ ఏదైనా అంతా ఆన్లైన్.
పేషెంట్
సిగ్నేచర్ కూడా డిజిటల్ సిగ్నేచర్ ఉంటుంది కదా సార్.
పేషెంట్.